భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేయడంపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా తాజాగా మరో హామీని నెరవేర్చేందుకు సిద్ధమైంది. ఈ మేరకు తల్లి వందనం పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు శుభవార్త చెప్పారు. ఈ నెలలోనే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తామని ప్రకటించారు. ఏపీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఒకటైన తల్లికి వందనం అమలుపై కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ఈ పథకం కోసం బడ్జెట్లో నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తామని చంద్రబాబు వెల్లడించారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోపే తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం నిధులు జమ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం పలుమార్లు స్పష్టం చేసింది. శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యకార భరోసా విడుదల సందర్భంగా చంద్రబాబు ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే 15,000 ఒక ఇన్స్టాల్మెంట్లోనే ఇవ్వాలా లేక రెండు ఇన్స్టాల్మెంట్స్ లో ఇవ్వాలా అనేది ఆలోచన చేస్తున్నట్లుగా వెల్లడించారు. వాస్తవానికి 2025-26 బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి 9,407 కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కూటమి నేతలతో టెలికాన్ఫరెన్స్ లో ఈ పథకం స్కూల్స్ ప్రారంభానికి ముందే అమలు చేస్తామని చంద్రబాబు పునరుద్ఘాటించారు. ఇదే సమయంలో ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్యపై ఒక అంచనాకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతోంది. పథకం అమల్లో భాగంగా విద్యార్థులకు 75% హాజరు నిబంధన కొనసాగనుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, 300 యూనిట్ల విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్న వారిని, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి ఈ పథకం అయితే అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపిస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.